యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. సామెతలు 8వ అధ్యాయం. సామెతలు 8వ అధ్యాయంలో జ్ఞానము వీధుల్లో పడి పిలుస్తూ ఉంటున్నట్టు మనం చూడొచ్చు. మొదటి 3 వచనాలు చూసినట్లయితే జ్ఞానము ఎవరో కొంతమందిని లేకపోతే డబ్బు కలిగిన వాళ్ళని, పెద్దోళ్ళని, రాజుల్ని పిలిచేది మనం చూడట్లేదు. జ్ఞానము ఎక్కడో రహస్యమైన స్థలముల్లో లేకపోతే ఎవరికో అందుబాటు లేని స్థలంలో నుంచి పిలవట్లేదు. కానీ జ్ఞానము ఇక్కడ మొదటి 3 వచనాల్లో చూసినట్లయితే సంత వీధుల్లో పిలుస్తూ ఉంది. అక్కడికి ఎవరైనా రావచ్చు. వీధులు ఒక వీధి ఇంకో వీధి దాటే దగ్గర అక్కడికి ఎవరైనా రావచ్చు. ఆ తర్వాత వచనంలో అంటున్నాడు, గవిని దగ్గర అక్కడికి ఎవరన్నా రావచ్చు. అక్కడితో ఆగట్లేదు. ఆయన ఈ యొక్క ఊరు చావిడిలో ఆయన తలుపుల దగ్గర పిలుస్తూ ఉంటున్నాడు జ్ఞానము. కనుక ఇవన్నీ ఎంత పేదోడికైనా ఆ స్థలానికి వెళ్ళగలడు, ఈ స్త్రీ అయినా ఆ స్థలానికి వెళ్ళొచ్చు, వృద్ధుడైనా ఆ స్థలానికి వెళ్ళొచ్చు, పిల్లోడైనా ఆ స్థలానికి వెళ్ళొచ్చు. ఇంకో మాటలో చెప్పాలంటే ఈ జ్ఞానం అందరికీ అందుబాటులో ఉంటా వచ్చింది. ఈ జ్ఞానము అందరికీ అందుబాటులో ఉంది. నిజంగా ఎంత శ్రేష్టమైన విధానంలో ఈ యొక్క అధ్యాయం రాస్తూ ఉంటున్నారు. ఈ జ్ఞానము ప్రతి మనిషికి అందుబాటులో ఉందంట. అక్కడ కాకుండా 4, 5 వచనాలు చూస్తూ వచ్చినట్లయితే ఈ జ్ఞానం ఎవరు పిలుస్తూ ఉందంటే మనిషిగా ఉండే ప్రతి ఒక్కరిని పిలుస్తుందంట. ప్రపంచ మానవాళంతటినీ ఈ జ్ఞానం పిలుస్తూ ఉంది. అంతేకాదు బుద్ధిహీనుల్ని కూడా పిలుస్తూ ఉంది. అంతేకాదు మూర్ఖుల్ని కూడా పిలుస్తూ ఉంది. అంటే ఇంకో మాటలో నీ వెనక చరిత్ర బాలేదు కాబట్టి జ్ఞానం నీకు దొరకదు అనేది ఏమి లేదు. నీ గతం పాడు చేసుకున్నందుకు ఇప్పుడు జ్ఞానం దొరకదు అనేది కూడా ఏమి లేదు. మన గతం ఎట్లున్నా కూడా, మన వెనక చరిత్ర ఎట్లున్నా కూడా, మన ప్రస్తుత పరిస్థితి ఎంత అద్మానంగా ఉన్నా ప్రభు మనల్ని జ్ఞానం దగ్గరికి రమ్మని పిలుస్తూ ఉంటున్నాడు. మనం ఆయన దగ్గరికి వస్తే చాలు. ఆయన మన గతము, మన వెనక చరిత్ర ఇవేవి పట్టించుకోకుండా ప్రభు మనల్ని పిలిచి అడుగుతా ఉంటున్నాడు, ఇదిగో మీరు ఎట్లా ఉంటే, మీరు ఎట్లా ఉన్నా పర్వాలేదు, ఏ స్థితిలో ఉన్నా పర్వాలేదు, ఉన్న ఫలానా మీరు నా దగ్గరకు వస్తే చాలు, జ్ఞానం ఇస్తాను అని జ్ఞానము ఊర్లో పిలుస్తూ ఉన్నట్టు మనం చూడొచ్చు. ఆ తర్వాత 6వ వచనం నుంచి 9వ వచనం వరకు ఈ జ్ఞానము ఏమిస్తుంది అని మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏమిస్తుంది అని అంటే ఈ జ్ఞానము సరి అయిన విషయాలు నేర్పిస్తుంది 6వ వచనంలో. వాస్తవంగా ఈనాటి ప్రపంచం కావచ్చు, సైతాను కావచ్చు, వీళ్ళు వాస్తవమైనవి నేర్పించరు కానీ, లేకపోతే వాస్తవమైన దాన్ని బట్టి నడిపించరు. కానీ ఏది మనకు మంచిగా అనిపిస్తుందో అటు తీసుకెళ్తుంది. సైతాను ఎప్పుడు కూడా వాస్తవం దగ్గర తీసుకెళ్ళడు, కానీ మనకేం మంచిగా అనిపిస్తుందో, మనకి ఏది ఆ సమయానికి రుచిగా అనిపిస్తుందో, ఆ సమయానికి తీపిగా అనిపిస్తుంది, అక్కడికి తీసుకెళ్లేవాడిగా ఉంటాడు. కానీ ప్రభు చాలా చక్కగా అంటున్నాడు, లేక జ్ఞానం అంటుంది, మిమ్మల్ని సరైన మార్గంలో తీసుకెళ్తాను. ఎప్పుడైతే సరైన మార్గంలో వెళ్తామో అది బహుశా తాత్కాలికంగా మనకు కొంచెం నొప్పి కావచ్చు, కొంచెం ఇబ్బంది కావచ్చు, కానీ శాశ్వత కాలానికి అది రుచి, అది భవిష్యత్తు, అది మనకి నెమ్మది ఇచ్చేదిగా ఉంటుంది. అక్కడ తాకుండా 7వ వచనంలో అంటున్నాడు, సత్యమును నేర్పిస్తాను అని అంటున్నాడు. అంటే ఇంకో మాటలో ఈ నిజమైన వాస్తవ సత్యం, మనము అబద్ధము ఎంత తీపిగున్నా రేపొద్దున్న అది చావుకి నడిపిస్తుంది. సత్యము ఎంత కఠినంగా, ఎంత చేదుగా ఉన్నా సత్యము అనేది వాస్తవం దగ్గరికి నడిపిస్తుంది. కాబట్టి ప్రభు మనల్ని సత్యము లేక జ్ఞానం మనల్ని సత్యంలోనికి నడిపిస్తాను అని చెబుతా ఉంటున్నాడు. ఆ తర్వాత జ్ఞానం మనల్ని నీతిలోనికి నడిపిస్తుందంట, ఆ జ్ఞానం మనల్ని వివేచనలోకి నడిపిస్తుందంట. ఇది ఎందుకు మరి మనిషి జ్ఞానం యొక్క మాట వినట్లేదు అని అంటే అది తనకి చూడ్డానికి రుచిగా అనిపించట్లేదు. వెంటనే అప్పటికప్పుడే అది తనకి తృప్తి ఇచ్చేదిగా కనపడట్లేదు కాబట్టి ఆయన జ్ఞానం దగ్గరకు రావట్లేదు. కానీ ప్రభు చాలా చక్కగా ఈ పుస్తకం ద్వారా జ్ఞానం దగ్గరికి మనల్ని రమ్మని పిలుస్తూ ఉంటున్నాడు. ఈ జ్ఞానము మనకి వివేచనిస్తుంది, ఈ జ్ఞానము మనకి సత్యం వైపు నడిపిస్తుంది, నీతి వైపు నడిపిస్తుంది, భవిష్యత్తు వైపు నడిపిస్తుంది. 10, 11 వచనాల్లో వెండి కంటే, బంగారం కంటే, ముత్యాల కంటే ఇంకా ఏ వస్తువన్న కోరుకుంటే ఆ వస్తువు కంటే జ్ఞానాన్ని కోరుకోండి అని చెప్తున్నాడు. ఇది అనుభవపూర్వకంగా చెప్తున్నాడు. ప్రభు దగ్గర ఉన్నప్పుడు నీకు ప్రభు నీకేం కావాలని అడిగినప్పుడు ఆయన విజయాలు అడగలేదు, ఆయన డబ్బు అడగలేదు, ఇంకేదో అడగలేదు, కానీ జ్ఞానం అడిగాడు సొలొమోను. కనుక ఆయనకు కావాల్సిందంతా పొందాడు. ఆయన చేయని ప్రాజెక్ట్ లేదు, ఆయన అనుకున్నది సాధించంది ఏమీ లేదు, అన్నీ. ఎందుకు అనంటే ఆయన అవసరమైంది అడిగారు, జ్ఞానం అడిగాడు కాబట్టి. కనుక మన జీవితాల్లో కూడా మనం ప్రభు దగ్గరికి వచ్చి జ్ఞానం ఒక్కటి పొందుకుంటే చాలు, మిగిలిన వాటి వెనకాల పరిగెత్తాల్సిన అవసరం లేదు. శత్రువు అనేక సార్లు మనము ఈ జ్ఞానాన్ని పొందితే ఏవైతే మనకి దొరుకుతాయో, ఏవైతే మన వెనకాల వస్తాయో వాటిని చూపించి దాని వెనకాల పరిగెత్తమంటాడు. వాస్తవంగా యేసయ్య వెనకాల లేకపోతే జ్ఞానం వెనకాల పరిగెడితే మిగిలినవన్నీ మన వెంట వస్తాయి. అంతేకాకుండా ఆయన ఆ తర్వాత జ్ఞానం వల్ల వచ్చే లాభాల గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. బుద్ధి ఇస్తేదంట, రాజులు ఏలుతారంట, కావలసిన ప్రేమ, దాన్ని ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళ ఫలము బంగారం కంటే శ్రేష్టమైన ఫలం అంటే. ఇవన్నీ మాట్లాడుతూ ఆయన చివరికి వచ్చి అంటున్నాడు, 22వ వచనం నుంచి 31వ వచనం వరకు మొత్తం సామెతలకే చాలా కీలకమైన భాగం ఇది. ఆయన జ్ఞానము అంటే ఎవరు అని మాట్లాడుతున్నాడు. జ్ఞానము అనే వ్యక్తి మనకు అర్థమవుతుంది ఇక్కడ ఎవరు జ్ఞానం. జ్ఞానం అంటే అదొక సిద్ధాంతమా, అదొక పదార్థమా, అదొక తలంప, అదొక అనుభూత, లేకపోతే అదొక వ్యక్త అనేది మనకి 22వ వచనం నుంచి 31వ వచనం వరకు చాలా స్పష్టంగా ఆయన రాస్తా ఉంటున్నాడు. ఇక్కడ జ్ఞానం గురించి ఆయన 4 మాటలు రాస్తా ఉంటున్నాడు. మొట్టమొదటిది, జ్ఞానము నిత్యత్వం నుంచి ఉంటా వచ్చింది అనే మాటని ఆయన 22, 23 వచనాల్లో రాస్తా ఉంటున్నాడు. ఇంకో మాటలో ఇక్కడ 23వ వచనంలో ఆరంభంలోనే దేవుడు జ్ఞానాన్ని మొదట సృష్టించాడు అనే మాట. చాలాసార్లు మనం జ్ఞానాన్ని ఆయన మొదట సృష్టించాడు అని ఈ మాటని గనక అచ్చంగా తీసుకుంటే అది చాలా తప్పర్థం ఇస్తుంది. ఎందుకంటే అంటే జ్ఞానాన్ని సృష్టించక మునుపు దేవుడికి జ్ఞానం లేదేమో అన్నట్టు తలంపు వస్తుంది. కానీ బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే జ్ఞానమును అన్నిటికంటే ముందు సృష్టించాడు అని అంటే దేవుడు ఎంత అనాది కాలం నుంచి ఉన్నాడో జ్ఞానము కూడా అనాది కాలం నుంచి ఆయనతో పాటు ఉంది అనే విషయాన్ని ఆయన ప్రస్తావిస్తున్నాడు. రెండవదిగా ఆయన ఈ జ్ఞానమును ఉపయోగించే ప్రపంచాన్ని చేశాడు. కనుక దేవుడు ఈ జ్ఞానమును ఆయన జ్ఞానము లేకుండా లేక జ్ఞానముకు వేరుగా ఆయన ప్రపంచంలో ఏమీ చేయలేదు. ఏదైతే చేశాడో అవన్నీ జ్ఞానముతో సంబంధం పెట్టుకొని జ్ఞానాన్ని ఆధారం చేసుకొని ఆయన పని చేస్తూ వచ్చాడు. ఆయన అది పొలాలు కావచ్చు, పర్వతాలు కావచ్చు, లేక సముద్రాలు కావచ్చు, నీళ్లు కావచ్చు, ప్రతీది ఆయన జ్ఞానాన్ని ఆధారం చేసుకొని చేస్తూ వచ్చాడు అని రెండో భాగంలో చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా మూడోది, ఈ జ్ఞానానికి దేవుడుకుంటున్న సంబంధం గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. 30వ వచనంలో ఆయన అంటున్నాడు, 30 నుంచి మనం చదివినట్లయితే ఈ జ్ఞానము ప్రభు పక్కనే ఉందంట, ప్రభు చెప్పిన పనులన్నీ చేస్తూ ఉందంట, ప్రభు ఈ జ్ఞానంలో ఆనందిస్తూ ఉంటున్నాడంట. చివరిగా చూస్తూ వచ్చినట్లయితే ఈ జ్ఞానం గురించి 31వ వచనంలో ఈ జ్ఞానము ప్రజలకు మేలు చేస్తూ వచ్చిందంట, ప్రజలకు ఎంతైనా క్షేమం ఇస్తూ వచ్చిందంట ఈ జ్ఞానం. కనుక ఈ జ్ఞానం గురించి ఇన్ని శ్రేష్టమైన మాటలు మాట్లాడుతున్నాడు. ప్రత్యేకంగా 4 మాటలు. ఈ జ్ఞానం అనంతకాలం నుంచి దేవుడితో ఉంది. రెండోది, ఈ జ్ఞానం ఉపయోగించే ఆయన ప్రపంచంలో అన్నీ చేశాడు. మూడు, ఈ జ్ఞానానికి దేవునితో ఒక అవినాభావ సంబంధం ఉంది, దేవుడు జ్ఞానంలోనే ఆనందిస్తున్నాడు. నాలుగవది, ఈ జ్ఞానం మనుషులకి మేలు చేస్తూ ఉంది. ఈ 4 విషయాలు అచ్చంగా యేసు ప్రభులో మనం చూడొచ్చు. ఎప్పుడైతే యోహాను సువార్త 17వ అధ్యాయం 5వ వచనంలోకి వస్తామో, ఇక్కడ యేసు ప్రభుకి దేవునికి అవినాభావ సంబంధం, నిత్యత్వం నుంచి యేసు ప్రభు దేవుడితోనే ఉన్నాడు అనే విషయం ప్రస్తావిస్తా ఉంది. రెండవది, యోహాను సువార్త 1వ అధ్యాయం మొదటి 3 వచనాలు, కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 15 నుంచి 17 వరకు సృష్టి మొత్తములో యేసు ప్రభు ద్వారానే సమస్తం సృష్టించబడింది. సృష్టించబడింది ఏది యేసు ప్రభు లేకుండా సృష్టించబడలేదు అనే మాటని మనం చూడొచ్చు. మూడవదిగా మత్తయి సువార్త 11వ అధ్యాయం 27వ వచనంలో జ్ఞానములో ఎట్లయితే దేవుడు సంతోషించాడో యేసు ప్రభువుకి దేవునికి ఉంటున్న అవినాభావ సంబంధం, ఆ దగ్గర సంబంధం గురించి మనం నేరుగా చదవచ్చు. చివరిగా హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 17, 18 వచనాల్లో యేసు ప్రభువారు మానవునికి అతి ఎక్కువ మేలు చేసేదంటే యేసు ప్రభువారే.
కనుక జ్ఞానము సామెతలు 8లో ఏదైతే దేవునితో సంబంధం కలిగి ఉందో అదే విషయాలు, జ్ఞానం గురించిన అచ్చమైన విషయాలు కొత్త నిబంధనలో యేసు ప్రభు గురించి రాయబడతా వచ్చింది. కాబట్టి మనం చాలా సురక్షితంగా యేసే దేవుని జ్ఞానం అనే మాటని మనము ఈ రెండు పోల్చినప్పుడు తెచ్చుకోగలం. కనుక యేసే దేవుని జ్ఞానం ఈ యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు వచ్చినప్పుడు అది చాలు మనకి. చివరి రెండు వచనాలు చెప్తా ఉంటున్నాడు, యేసు ప్రభు అందుబాటులో ఉండగా ఆయన దగ్గరకు వస్తే చాలు. ఆయన దగ్గరికి ఎప్పుడైతే వస్తామో ఆయన మనకి జీవం ఇస్తాడు. యేసు ప్రభు వారు కూడా చెప్తున్నాడు, నేను మీకు జీవం ఇస్తాను. ఆ తర్వాత అంటున్నాడు, ఆయన మార్గాలు గుండా నడిచిన వారికి ఆయన ఎంతైనా క్షేమం ఇస్తాడు. యేసు ప్రభు వారు మనకి క్షేమం ఇచ్చేవాడు ఉంటున్నాడు. కానీ చివరి వచనంలో చెప్తున్నాడు, ఒకవేళ యేసయ్యని తృణీకరిస్తే భయంకరమైన, లేక జ్ఞానాన్ని తృణీకరిస్తే భయంకరమైన నష్టం, మరణం అని చెప్తుంది. కొత్త నిబంధనలు యేసయ్యని తృణీకరిస్తే నిత్యం నరకం లేక మరణం అని చెప్తా ఉంది. కనుక సామెతలు 8లో రాసిన జ్ఞానం కొత్త నిబంధనలో ఉంటున్న యేసు ఒకటే. మనం సువార్తలో యేసయ్య దగ్గరకు జీవితాంతం యేసుని పట్టుకుంటే చాలు, మనకి ఇంకేం అవసరం లేదు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, యేసుతో జీవించే కృపను మాకు అనుగ్రహిస్తున్నాం. యేసయ్య నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.